హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బెంగళూరులో Zudio షాప్ ఉంటే ఇక్కడ చిన్న షాపింగ్ చేద్దామని అయితే వచ్చాము. నేను రెగ్యులర్గా నైంటీ పర్సెంట్ అంతా కూడా ట్రెండ్స్లోనే షాపింగ్ చేస్తాను. మిగిలిన టెన్ పర్సెంట్ కూడా బయట శారీస్ అవి తీసుకుంటాను. కాకపోతే Zudio కి రావడం ఇదే ఫస్ట్ టైము. మా ఊర్లో ఎలాగో Zudio లేదు, అలానే హైదరాబాద్ వెళ్ళిన ప్రతిసారి కూడా ఎప్పుడూ నేను Zudio కి అయితే వెళ్ళలేదు. పేరు వినడమే కానీ షాపింగ్లోకి లోపలికి రావడం ఇదే ఫస్ట్ టైము. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి. రెగ్యులర్గా చూసేదానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్ అన్నీ కూడా. అలానే ఏది కూడా కాస్ట్ ఎక్కువ కాదు, అన్నీ రీజనబుల్ ప్రైజే. చాలా తక్కువగా అనిపించింది నాకైతే. ఆ కాస్ట్కి ఆ ప్రోడక్ట్కి ఆ రేట్ అంటే చాలా రీజనబుల్ అనిపించింది. కొన్ని అవుట్ఫిట్స్ అయితే సెట్ చేసుకున్నాను. మా వారైతే సెలెక్ట్ చేసి నాకు ఇవ్వడం, నేనైతే ట్రయల్ వేయడం, బాగున్నది పక్కన పెట్టుకోవడం, ఫైనల్గా ఒకటి సెలెక్ట్ చేసుకుందాంలే కదా అనుకున్నాను. నా పనిలో నేనుంటే మా పిల్లలైతే ఇక్కడ బ్యూటీ కలెక్షన్ అంతా కూడా డెమో పెట్టారండి. దాంట్లో అన్నీ కూడా డెమో ట్రయల్ వేయడం, అందులో వీళ్ళకి ఏది సూట్ అయిందో ఏది బాగుందో అనుకుని అవన్నీ కూడా ఆ బ్యాగ్లో వేయడం, ఆ బ్యాగ్ మా వారు పట్టుకొని తిప్పడం, ఇదే పని అండి. అసలు ఎప్పుడు వచ్చామా ఎప్పుడు వెళ్ళామా టైమింగ్ కూడా తెలియలేదు. మేము ఇంచుమించుగా లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి వస్తే బయటకు వచ్చినప్పటికి త్రీ అయిందండి. అంతసేపు చేసామంటే మరీ ఎక్కువ షాపింగ్ అనేం కాదు. చూడడానికి కూడా అన్నీ చాలా బాగున్నాయి. ప్రతిదీ ట్రయల్ వేయడం, కొన్ని సెట్ అవ్వడం, కొన్ని సెట్ అవ్వకపోవడం, కొన్న వాటిలో కొన్ని సెలెక్ట్ చేసి ఫైనల్గా ఒకటైతే బిల్ వేయించుకోవడం, ఇది పరిస్థితి. అందుకే అంత లేట్ అయింది. ఇక్కడైతే నాకు చెప్పులు చాలా బాగా నచ్చాయండి. కాకపోతే మా వారు వైట్ ఎందుకు రెగ్యులర్గా యూస్ చేస్తే పాడైపోతాయి కదా అన్నారు. సరే అప్పుడప్పుడు వేసుకుంటానులే అని తీసుకున్నాను. ఆ హడావుల్లో నేను చెప్పులు ఇవ్వబోయి పక్కనే చేతిలో ఉన్న ఫోన్ అయితే పాడేశానండి. ఆ ఫోన్ కూడా రీసెంట్గా వచ్చే ముందే గార్డ్ అయితే వేయించాను. నార్మల్ ఫోన్స్కి హండ్రెడ్ వన్ ఫిఫ్టీలో కూడా వచ్చేస్తాయి. కాకపోతే నాది వన్ ప్లస్ లెవెన్ అవడం వల్ల దీనికి ఫోర్ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తున్నారండి మా ఊర్లో గార్డ్ వేయడానికి. ఇంకా ఫైనల్గా నేనైతే స్పెట్స్ అన్నీ కూడా ట్రై చేశాను. ఇది డెమో పీస్ కాదండి, ఇది బిల్ వేయించుకునేదే కాబట్టి ట్యాగ్స్ అన్నీ అలాగే ఉన్నాయి. సో దానికి లుక్ అయితే తెలియట్లేదు. ఎంత వెతికినా డెమో పీస్ కనిపించలేదండి. ఫైనల్గా ఒకటి డెమో పీస్ అయితే కనిపించింది, అది పెట్టుకున్నాను. అదే బాగుందని చెప్పి తీసుకున్నాను. ఒక పక్కన మా పెద్దమ్మాయి మా చిన్నమ్మాయి కూడా అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని ప్రతిదీ ఇవ్వడం, నేనైతే ట్రయల్ వేయడం, కొన్ని పెట్టుకుంటే మరీ ఘోరంగా అనిపించినాయి అండి. రెగ్యులర్గా నేను ఊర్లో ఉండేటప్పుడు ఇలాంటి అవుట్ఫిట్స్ ఏమి యూజ్ చేయం కదా, సరదాగా ఇలా బయటకు వచ్చినప్పుడైనా కొన్ని కొన్ని ట్రై చేద్దాం కదా అని తీసుకున్నానండి. మరీ కాస్ట్ ఎక్కువైతే నేను తీసుకోకపోదును. జస్ట్ వన్ నైంటీ నైన్ అంటే రీజనబుల్గానే అనిపించింది. సరదాగా ఎప్పుడైనా అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు పెట్టుకోవచ్చు కదా అని తీసుకున్నాను. మా చిన్నమ్మకైతే కనీసం ఆ ఫేస్కి కనీసం సెట్ అవ్వలేదండి అది. ఆ ట్యాగ్ అయితే బాగా అడ్డొచ్చేసి లోపలికి వెళ్ళడానికి కూడా లేదు. ఇంకా దాన్ని ఏమనుకుందో, నాకైతే స్పెట్స్ ఏమీ వద్దంది. మా పిల్లల్లో ఎవరూ తీసుకోలేదండి, నేనే ఒకటి తీసుకున్నాను. మా పిల్లలు కొన్నవన్నీ కూడా బ్యూటీ ప్రొడక్ట్సే. కొన్ని కొన్ని బట్టలు తీసుకున్నారు. ఫైనల్గా మేము బిల్ వేయించడానికి వచ్చాము, కానీ మా పిల్లలైతే ఇంకా రాలేదు. వాళ్ళతో పాటు నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ ఇక్కడ డెమో పీస్లో ఉన్నవన్నీ కూడా చూసాము. కాస్ట్ రీజనబుల్గా ఉండడం వల్ల ప్రతిదీ కొనాలి అని అనిపిస్తుందండి. ఇంత కొంటున్నాం, బిల్ ఎంత అవుతుందో ఏంటో అనుకున్నాము.
కానీ ఫైనల్గా బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినప్పటికీ కొంచెం జనం ఉన్నారు. వాళ్ళంతా అయ్యి మేము బిల్ వేయించుకున్నప్పటికీ చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చిందండి. మేమైతే కనీసం ఒక ఎయిట్ థౌజండ్ అవుతుందేమో మేము చేసిన షాపింగ్కి అనుకున్నాము. కాకపోతే వాళ్ళు ఫోర్ థౌజండ్ పైన చిల్లర ఎంతో అయ్యింది, చాలా తక్కువ అయింది. ఈలోపు మా పిల్లలు ఇంకా ఏవో కావాలంటే అవి కూడా తెచ్చుకుంటున్నారు, అవి కూడా కలిపి బిల్ వేయించాము. మా షాపింగ్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే అస్సలు తెలియలేదు, అంత బాగుంది లోపల కలెక్షన్ అంతా కూడా. ఫైనల్గా మేము బిల్ వేయించుకుని బయటకైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.